మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. లోక్సభ ఎన్నికల్లో ఎలాగైనా డబుల్ డిజిట్ సాధించాలనే లక్ష్యంతో ప్రచారంలో జోరు పెంచారు మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత KCR. ఇవాళ Medak, sangareddy జిల్లాలో రెండో రోజు బస్సు యాత్రను కొనసాగించనున్నారు KCR. నర్సాపూర్ పటాన్చెరులో స్ట్రీట్ కార్నర్ మీటింగ్లలో పాల్గొంటారు. నర్సాపూర్ పటాన్చెరులో KCR కార్నర్ మీటింగ్లు పెట్టబోతున్నారు. దీనికి సంబంధించి KCR బస్సు యాత్రకు సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి Medak నుంచి బాసిద్ అందిస్తారు. బాసిద్, చెప్పండి.
బ్రాహ్మణి ఎన్నికల ప్రచారంలో భాగంగా KCR తలపెట్టిన బస్సు యాత్ర నేడు నర్సాపూర్ పాటు పటాన్చెరులో సాగనుంది. Medak పార్లమెంట్ అభ్యర్థి బీఆర్ఎస్ అభ్యర్థి వెంకటరామరెడ్డికి మద్దతుగా సాయంత్రం నర్సాపూర్ ఐదు గంటలకు బస్సు యాత్ర పాటు అక్కడ కార్నర్ మీటింగ్ లో పాల్గొన్నారు. తదనంతరం పారిశ్రామికవాడ పటాన్చెరులో కూడా KCR బస్సు యాత్ర కొనసాగుంది. ఈ బస్సు యాత్రలో ప్రధానంగా పటాన్చెరు పారిశ్రామికవాడైన ఇస్నాపూర్ నుంచి పటాన్చెరు వరకు రెండు గంటల పాటు ఈ బస్సు యాత్రను కొనసాగేందుకు ఈ ప్రాంత నేతలు దాన్ని కసరత్తు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే పారిశ్రామిక వాడలో గత పది సంవత్సరాలు జరిగిన అభివృద్ధిపై KCR ఇక్కడ కార్మికులతో పాటు ఇక్కడ ప్రాంత ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతున్నారు. Brahmani.
Okay, thank you Basit.